అమరావతిని పక్కన కృష్ణానది ఉంది, మునిగిపోతుంది అని జగన్మోహన్ రెడ్డిని మాట్లాడుతున్నారు.
మునిగిపోద్దని.
దాని మీద మీరేమంటారు?
ఏమండి, మొన్న విజయవాడ అంత ఇదయింది, అసలు అమరావతిలో ఏమన్నా మునిగిపోవటం కానీ చుక్క నీరు కానీ ఏమన్నా కళ్ళ కట్టినట్టు అందరికీ ఇలాంటివి చేయటం తప్ప శ్మశానాలు అన్నారు, అది అన్నారు, ఆ బొత్సనం ఇష్టం వచ్చేట్టుగా అన్నారు, గ్రాఫిక్స్ అన్నారు, కళ్ళ కట్టినట్టుగా ప్రజలు అర్థం చేసుకోలేదా? అందుకే మళ్ళీ చంద్రబాబు గారికి పట్టం కట్టి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణానికి మళ్ళీ వాళ్ళు సాయశక్తులుగా దాన్ని కొన ఊపిరి ఉన్న దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి మోడీ గారితో దాన్ని ఎంతో పైకి తీసుకురావాలని మేము అనుకుంటున్నాము, మేము కూడా నమ్ముతున్నాము. అది అలా జరుగుద్దని మేము ఆశిస్తున్నాం.
సార్, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే అంత ఖర్చు పెట్టాల్సిన పని ఏమొచ్చింది, ఆల్రెడీ అమరావతి స్టార్ట్ అయింది కదా, అదే కంటిన్యూ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళే కంటిన్యూ మళ్ళీ పునఃప్రారంభం ఏంటి, అది ఇదేంటి, దానికి ఎంత ఖర్చు పెట్టారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఖర్చు పెట్టారనేది అండి, జనాల్లోకి నువ్వు మూడు రాజధానులు మూడు రాజధానులు అని అక్కడ అని నువ్వు జనాల్లో ఊదర కొట్టేసావు. దాన్ని అసలు ఆ మూడు రాజధానులని ఖతం చేయటానికి మళ్ళీ మోడీ గారే మన ప్రధానమంత్రి వచ్చి మనకి రాజధాని అనేది అమరావతి అనే మ్యాప్లో పడిపోయింది. దాన్ని నిర్ధారణకి మన జనాల్లోకి వెళ్ళడం కోసం ఇలా చేశారు కానీ ఖర్చు నిమిత్తం అని ఇదని కాకి లెక్కలేసి ఇలా చెప్తున్నారు. దాన్ని ఏమి సస్యమేర లేదు.